Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ టమాటా మార్కెట్ ఎంత రేటు ఉందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వచ్చేసి 20 తేదీ 3వ నెల 2025 సంవత్సరం గురువారం మార్కెట్ ధర. మనకు వచ్చేసి సన్నము నాజోకి మీడియం సైజ్ వచ్చేసి ఫస్ట్ సన్నం సైజ్ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే, సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100, 150, 180 వరకు రేట్ అయితే ఉంది. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 180, 200, 250 రూపాయలు. టాప్ రేట్ వచ్చేసి 250 రూపాయలతో అయితే నిలిచింది. ఇది ఈరోజు టాప్ రేట్ అయితే 250, 280 రూపాయలతో అయితే టాప్లో ఉంది. ఇంకా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనందరికన్నా ముందు మార్కెట్ రేటు అయితే మీకు తెలుస్తుంది. మళ్ళీ ఇంకా మీకు ఏమన్నా తెలియనన్నా తెలిసి పెడతాను. Please like and subscribe and share చేయండి.